హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ తెలంగాణ స్టైల్ bagara rice. ముందుగా 1 కేజీ బాస్మతి రైస్ని గిన్నెలో పోసుకొని రైస్లో వాటర్ పోసి 2-3 సార్లు కడిగి రైస్లోంచి వాటర్ని వడకట్టుకొని రైస్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో 3 స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత నేతిలో 4-5 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు, 4-5 మిరియాలు, ఒక అనాస పువ్వు, జాపత్రి, 4 యాలుకలు, 1 స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఇవన్నీ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా అందులో వేసుకొని కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకొని వాటర్ వడగట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కుక్కర్లో వేసుకొని రైస్లో రుచికి సరిపడా ఉప్పు వేసి రైస్లో ఉప్పు కలిసేటట్టు ఒకసారి కలుపుకొని 1 గ్లాస్ బాస్మతి బియ్యంకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపి వాటర్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ విజిల్ పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని చూస్తే bagara rice పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. bagara rice చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.